బీకేపీఎల్డీ న్యూస్ కి స్వాగతం ఆపరేషన్ లేకుండానే కవాటాల మార్పిడి ఒంగోలు కిమ్స్ హాస్పిటల్ కి అరుదైన ఘనత ప్రకాశం జిల్లా ఒంగోలులోని కిమ్స్ హాస్పిటల్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో చీఫ్ ఆపరేటింగ్ ఆఫీసర్ అంకిరెడ్డి మాట్లాడుతూ గతంలో కిమ్స్ హాస్పిటల్లో అనేకమైనటువంటి విజయవంతమై ఆపరేషన్లు జరిగాయని మరో సరికొత్త టెక్నాలజీతో ఒంగోలులో ఎక్కడ లేనటువంటి గుండెకు సంబంధించి ఆపరేషన్ చేయుటకు హాస్పిటల్ యాజమాన్యం సిద్ధంగా ఉందని తెలియజేశారు డాక్టర్ కపిల్ కార్తికేయ రెడ్డి మాట్లాడుతూ వైద్యులు కార్డియాలజీ విభాగంలో వాల్వ్ రీప్లేస్మెంట్ అను అత్యాధునికమైన చికిత్స నిర్వహించడం జరిగింది దీంతో ఆపరేషన్ లేకుండానే మూసుకొని పోయిన గుండెలోని కవాటాలను ఈ చికిత్స ద్వారా మార్పిడి చేసి అరుదైన ఘనతను సాధించడం జరిగింది ఈ కార్యక్రమంలో ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ గిరి నాయుడు చీఫ్ ఆపరేటింగ్ ఆఫీసర్ అంకెరెడ్డి మెడికల్ డైరెక్టర్ శ్రీహరి రెడ్డి కిమ్స్ హాస్పిటల్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు ఈ రోజు ఈ సమావేశానికి కారణం మనం మన కిమ్ ఒంబోల్లో అత్యంత అరుదైన ఒక చికిత్స చేయడం జరిగింది దాని పేరు ఏంటంటే టావి అంటే ట్రాన్స్ అయోటిక్ వాల్ ఇంప్లాంటేషన్ నార్మల్ గా ఏంటి అంటే మన గుండెలో కవాటాలు ఉంటాయి నాలుగు ఆ కవాటాలు ఏదన్నా కాల్షియం పట్టో వయసు ప్రభావం వల్లనో మెల్లగా మూతపడటం జరుగుతుంది వయసు పెరిగే కొద్ది అట్లా మూతపడిన తర్వాత కవాటాలు మూతపడితే మామూలుగా ఇప్పటి వరకు ఉండేది ఏంటి అంటే ఆపరేషన్ ఒకటే మార్గం అంటే ఓపెన్ హార్ట్ సర్జరీ ఇంతకుముందు రక్తనాళాలు బ్లాక్ అయితే బైపాస్ సర్జరీ రొటీన్ గానే చేస్తున్నాం కానీ కవాటాలు బ్లాక్ అయ్యాయి అంటే ఓపెన్ హార్ట్ సర్జరీ ఒకటే మార్గం మనకి బ్రహ్మారెడ్డి గారు తనకి డెబ్బై ఆరేళ్ల వయసు ఆల్రెడీ ఇంతకు ముందు బైపాస్ ఆపరేషన్ అయింది అతను కళ్ళు పడిపోయి వచ్చారు టెస్ట్ అన్ని చేస్తే కవాటం పూర్తిగా దెబ్బతినింది ఈయనకి కానీ మనం ఓపెన్ హార్ట్ సర్జరీ చేశాము అంటే సర్జరీ నుంచి బయటకు వచ్చే అవకాశం చాలా తక్కువ అని టీం అంతా డిసైడ్ చేసుకొని ఈయనకి ఏది బెస్ట్ ఈయనకి ఆపరేషన్ చేస్తే చాలా ఇబ్బంది కలుగుతుంది అని ఆపరేషన్ కోత ఎటువంటి కుట్లు లేకుండా మత్తు కూడా అవసరం లేకుండా కేవలం దగ్గర నుంచి ఒక చిన్న పైప్ లాంటి పరికరాన్ని పంపించి దాని మీద వాల్వ్ను తీసుకొచ్చి డైరెక్ట్ గుండె లోపల అమర్చడం జరిగింది ఇది జరిగిన రెండో రోజే పేషెంట్ నడవడం జరిగింది రెండో రోజే ఆయన ఫుడ్ ఆయన అన్ని పనులు ఆయన చేసుకోవడం జరిగింది ఇది చెప్పిన వెంటనే వాళ్ళు ప్రొసీజర్ కి వెంటనే యాక్సెప్ట్ చేశారు అంటే కొంచెం ఖర్చుతో కూడుకున్న ప్రొసీజర్ ఏది అయినా కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రతి దాంట్లో మనం ప్రతి జాగ్రత్త చేయడం వల్ల చిన్న కాంప్లికేషన్ కూడా ఆస్కారం లేకుండా జరిగింది ఈ ప్రొసీజర్ ఎందుకు ఇంతలా చెప్తున్నాము అంటే మన భారతదేశంలోనే నాకు తెలిసి ఒక వంద హాస్పిటల్స్ కన్నా ఎక్కువ చేయరు ఈ ప్రొసీజర్ మన ఆంధ్రప్రదేశ్ లో మూడు నాలుగు ఆసుపత్రుల్లో కంటే చేయరు కేవలం ఒంగోలు ప్రజలకే కాదు మన రాష్ట్రంలో ఉండే ప్రతి ప్రజలకి ఈ మెసేజ్ మనం స్ప్రెడ్ చేయాలి ఎందుకంటే పక్క హాస్పిటల్స్ తో పోలిస్తే చాలా తక్కువ ధరలో మన దగ్గర చేస్తున్నాము మన ఏపీలో జరిగే మూడు నాలుగు హాస్పిటల్స్ లో మన హాస్పిటల్లోనే చాలా తక్కువ ధరలో జరుగుతుంది ఇప్పటి రాయలసీమ కానీ నెల్లూరు గాని ఇటు శ్రీగా ఎక్కడ ఈ ప్రొసీజర్ చేయలేరు అంత అడ్వాన్స్ టెక్నాలజీ కూడా మన దగ్గర మాత్రమే ఉంది ఇట్లాంటిది ఈ అవకాశాన్ని మనకి హాస్పిటల్ మేనేజ్మెంట్ వారు ఎంత సపోర్టివ్ గా మనకి ఏ చిన్న ప్రాబ్లం వచ్చినా వెంటనే సాల్వ్ చేస్తూ ఈ ప్రొసీజర్ సక్సెస్ఫుల్ గా జరగడానికి వాళ్ళు కూడా ఒక ముఖ్య కారణం మన టీం కూడా మన దగ్గర ముగ్గురు కార్డియాలజిస్టులు ఉన్నాము ఎక్సలెంట్ మన ల్యాబ్ టీమ్ అందరూ ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉంటారు ఈ ట్యావీ అనేదే కాదు చిన్నపిల్లల్లో గుండె రంధ్రాలు ఆపరేషన్ లేకుండా క్లోజ్ చేయడం కానీ పేస్ మేకర్స్ కానీ స్టంట్లలో అడ్వాన్స్డ్ టెక్నాలజీ అంటే అన్ని చోట్ల స్టంట్స్ చేస్తారు కాకపోతే మన దగ్గర ఇంకా అడ్వాన్స్ టెక్నాలజీతో ఓసీటీ సిటీ అనే టెక్నాలజీతో చేస్తున్నాం ఇప్పటి వరకు ఇవి అన్ని మన ఒంగోలు ప్రజలు చాలా వరకు ఆరోగ్యశ్రీలోనే కవర్ అవుతున్నాయి మన దగ్గర వచ్చే అన్ని అందరు ప్రజలు హ్యాపీగా ఇంటికి వెళ్తున్నారు సో ఒక చిన్న వీడియో ప్రెసెంటేషన్ నేనేమి చేశాను అనేది ఒక టూ మినిట్స్ వీడియో ఉంది ఒక్కసారి అది ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీరు అక్కడ చూస్తుంటే అక్కడ అయోటిక్ వాల్వ్ అని రాసింది కదా అది నార్మల్ వాల్వ్ లేచి అది నార్మల్ గా బాగా ఇట్లా ఓపెన్ అయితా ఉంటది అనమాట ఓపెన్ అయి గుండెలోంచి రక్తం బయటకు వెళ్ళాలి బాడీ మొత్తానికి దాని ద్వారానే బయటకు వెళ్తుంటది అది వయసు పెరిగే కొద్దీ చూడండి మూతపడిపోయింది ఇటువైపు నార్మల్ ఎంత బాగా తెలుసుకుంటా ఉంది కావటం అటువైపుది పూర్తిగా మూతపడిపోయింది ఈ పేషెంట్ కి అలానే జరిగింది అట్లా జరిగినప్పుడు గుండెలోంచి బయటికి రక్తం వెళ్ళదు అంటే బాడీకి రక్తం సరిగా వెళ్ళదు గుండె సో దీని వల్ల ఏంటంటే తల తిరగడం మైకం కమ్మినట్లు ఉండడం ఆయాసం నొప్పి రావడం గుండె గట్టి కొట్టుకొని ధర రావడం జరుగుతా ఉంది సో ఇట్లా వచ్చిన పేషెంట్ కి మనకి ఖచ్చితంగా వాల్ రీప్లేస్మెంట్ చేయాలి సో రెండు ఆప్షన్స్ అటువైపు చూస్తే సర్జరీ ఇటువైపు చూస్తే ట్యావీ మనం చేసింది తొడ దగ్గర నుంచి ఒక సన్న పైప్ లాంటి లోపలికి పంపించి గుండె దగ్గర చేస్తాము ఓపెన్ అంటే చూడండి గుండె మొత్తం కొయ్యాల్సి వస్తుంది కండ్రాలు గాని ఎముకలన్నీ ఈ టాబీ ప్రొసీజర్ లో చూడ పైప్ అట్లా వెళ్ళి జస్ట్ గుండె దగ్గరికి వెళ్ళి అక్కడ ఓపెన్ చేస్తాం అనమాట పైప్ ఇట్లా పంపించేసి పైదాకా అక్కడ మనం గుండె ఎక్కడైతే మనకి అక్కడ ప్రాబ్లం ఉందో అక్కడ పెట్టి ఓపెన్ చేయొచ్చు చూడడానికి సింపుల్ గా కనిపించిన చాలా కాంప్లికేటెడ్ ప్రొసీజర్ ఇది ఏ విషయంలో చిన్న తప్పు జరిగినా పేషెంట్ ప్రాణం పోయే ప్రమాదం ఉంటుంది ఇది మన దగ్గర చేసిన ప్రొసీజర్ వీడియో ఫస్ట్ దీనికి చాలా గట్టిగా మూత పడిపోవడం వల్ల బెలూన్ చేసాం ఫస్ట్ ఆ బెలూన్ అనేది చూడండి మీరు అక్కడ అటువైపు మనది ఫ్లోరో వీడియో అది నీట్ గా ఫస్ట్ బెలూన్ తో కొంచెం ఓపెన్ చేశాము ఓపెన్ చేసిన తర్వాత వాల్వ్ అనేది అక్కడ ఎప్పటికప్పుడు అంటే ప్రజెంట్ ఉన్నటువంటి సిచ్యువేషన్ అనుగుణంగా అప్డేట్ అవ్వడం ఆ అప్డేట్ అయినటువంటి సర్జరీస్ కానీ లేకుండా ప్రొసీజర్స్ కానీ అన్ని కూడా మన కిమ్స్ హాస్పిటల్ లో ఉన్నోళ్ళు చేయడం అనేది మాకు సంతోషంగా ఉంది సో మేము చేసినటువంటి క్యారీ అయితే ఇంతకుముందు మనం ఆల్రెడీ ఒక ప్రొసీజర్ చేసాము ఇది రెండో ప్రొసీజర్ డిఫరెంట్ ప్రొసీజర్ అన్నమాట అంటే అప్పుడు ఉన్నటువంటి పేషెంట్కి కి ఇప్పుడు ఉన్న పేషెంట్ కి డిఫరెంట్ ప్రొసీజర్ చేశాను కాబట్టి అది మీ అందరి ద్వారా అందరికి ప్రకాశం చెందిన వాళ్ళందరికీ కూడా మనం దీన్ని పరిచయం చేయాలన్న ఉద్దేశంతో ఈ ప్రెస్ మీట్ అనేది జరిగింది ముందుగా వేదిక మీద ఉన్న సీఈ అంగ్రేడ్ సార్కి అలాగే కార్తీక్ సార్ టీం మొత్తానికి శ్రీహరి సార్ ముందుగా ధన్యవాదాలండి మా నాన్నగారు చిన్నబ్రహ్మారెడ్డి మూడా చినబ్రహ్మారెడ్డి నాన్నగారు ఇట్ల టీచర్ సెవెన్ ఇయర్స్ బ్యాక్ ఓపెన్ హార్ట్ సర్జరీ చేయించాం విజయవాడలో చేసిన తర్వాత సెవెన్ ఎయిటీ ఇయర్స్ బాగుంది రీసెంట్గా టెన్ డేస్ బ్యాక్ సడన్ గా పడిపోయారు పడిపోయిన తర్వాత కిమ్స్ హాస్పిటల్ తీసుకొచ్చాను తీసుకొచ్చి మొత్తం అన్ని టెస్ట్ ఆల్ టెస్ట్లు చేయించారు చేయించిన తర్వాత సార్ ఇలా కవాటం క్లోజ్ అయిపోయిందండి రిస్క్ ఫ్యాక్టర్ ఎక్కువ ఉంది అని చెప్తున్నారు చెప్పిన తర్వాత మా బ్రదర్ సిస్టర్ ఇయర్స్లో ఉంటారు అన్నా మనం చెన్నై కానీ లేకపోతే విజయవాడ కానీ హైదరాబాద్ కానీ లేకపోతే బాంబే కానీ ఎక్కడైనా సరే ఎంత ఖర్చైనా పర్లేదు ముందు ఆయన సేవ్ చేద్దామని చెప్పేసి సారోళ్ళు రిపోర్ట్స్ అన్ని ఇచ్చారు నేను టెన్ ఆస్పర్స్ మొత్తం రిపోర్ట్స్ అన్ని పంపించి ఎంక్వైరీ చేయించానండి ఇక్కడ డబ్బు సమస్య కాదు తర్వాత చూసుకున్న తర్వాత సారోళ్ళతో మాట్లాడారు అంకిరేట్ సారోళ్ళతో కానీ కపిల్ సార్ చిన్న వాళ్ళతో మాట్లాడితే ఎషూరెన్స్ ఇచ్చారు సార్ హండ్రెడ్ పర్సెంట్ ఎన్సూరెన్స్ మేము ఏజ్ ఎక్కువ అయినా సరే మేము ఇస్తాం ఛాలెంజ్ గా చేస్తాం అని చెప్పి చెప్పున్నారు అట్లాగే ఛాలెంజ్ గా తీసుకొని చాలా సక్సెస్ఫుల్ గా చేశారండి చాలా గ్రేట్ నిమ్స్ నుంచి ట్రైన్ అయి ఎంగేస్ట్ కార్డియాలజిస్ట్ ట్యావి అనేది ఒక కపిల్ కార్తికేయ రెడ్డి మాత్రమే ఇంత చిన్న వయసులో ఇంత పెద్ద ప్రొసీజర్ చేయడం అనేది మాకు చాలా గర్వకారణంగా ఉంది అది కూడా మన జిల్లా వాసీ ఉండడం ఇంకా కొంచెం గర్వంగా ఉంది అట్లా కాకుండా మనకు ఎక్కడైనా సరే కార్డియాక్ అనేది కాదు మన హాస్పిటల్లో న్యూరో కానీ గ్యాస్ట్రో కానీ ఏదైనా ఆర్థోపెడిక్స్ కానీ అన్ని విభాగాలు ఎమర్జెన్సీ నుంచి క్రిటికల్ కేర్ ప్రతిదీ ఈవెన్ కార్డియోథెరాసిక్ సర్జరీస్ కానీ ఇప్పుడు కిమ్స్ హాస్పిటల్ అంటే మీరు ఒకప్పుడు కొన్ని సర్జరీస్కే ఇక్కడ మిగతా అన్ని వేరే చోటికి పంపిస్తున్నారు అటువంటి అపోహాలు ఏం పెట్టుకోకుండా బాడీలో ఉన్న ఏం అయినా ఇబ్బంది కలిగినప్పుడు కిమ్స్ హాస్పిటల్ ఎంటైర్ పేషెంట్ని మేము కేర్ తీసుకోవడానికి రెడీగా ఉన్నాము మా